Hi friends, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, రాబోయే బతుకమ్మ పండుగకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మహిళలకి భారీ శుభవార్తని తెలియజేయడం అయితే జరిగింది. అది ఏమిటి అంటే, గతంలో తెలుసు మనందరికీ, బతుకమ్మ పండుగ నాటికి ప్రతి మహిళకి కూడా ఒక చీరని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తూ వస్తుంది. అదంతా మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. గత రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా ఇలాంటి చీరలనైతే పంచిపెట్టడం జరిగింది. అయితే తాజాగా కొత్తగా ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ అయితే ఒక్కొక్కరికి రెండు చీరల చొప్పున పట్టు చీరలని పంపిణీ చేయాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర సర్కార్ అయితే ఆలోచన చేయడం జరుగుతుంది. గతంలో ఇచ్చినటువంటి చీరలు నాసిరకం చీరలు ఇచ్చారు, అవి కట్టుకోవడానికి ఆమోదయోగ్యంగా లేనటువంటి చీరలని ఇచ్చారు అని చెప్పేసి ఆనాటి పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నట్టి రేవంత్ రెడ్డి గారైతే చాలా విమర్శలు చేయడం అయితే జరిగింది. అయితే ఆ చీరల స్థానంలో మంచి క్వాలిటీ చీరలని ప్రతి మహిళకి రెండు చీరల చొప్పున బతుకమ్మ చీరలని పంపిణీ చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేసింది. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని మనం ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ని మీరు చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అని చెప్పేసి ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఈ వీడియోకి హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. అలా ఇవ్వడం ద్వారా ఈ వీడియో మరింత మందికి రీచ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. వీడియోని మీరు పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఒక బ్యాగ్ని అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఈ బ్యాగ్ పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి ఫోటో, అదేవిధంగా సీతక్క గారు మంత్రి గారి ఫోటో, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారి ఫోటో, మధ్యలో ఇందిరమ్మ ఫోటోని ముద్రించి ఇక్కడ ఇందిరా మహిళా శక్తి మహిళా స్వయం సహాయక సంఘం అక్కా చెల్లెళ్ళకి మీ రేవంతన్న కానుక అని చెప్పేసి మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి అనేటటువంటి ఈ విధమైనటువంటి లామినేటెడ్ బ్యాగులనైతే రూపొందించడం జరిగింది. ఈ బ్యాగులోనే రెండు పట్టు చీరలని పెట్టి లామినేటెడ్ ఈ విధంగా ప్యాకింగ్ అయితే చేసి ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఈ రెండు చీరలని అందించాలి అని చెప్పేసి ఆలోచన చేయడం అయితే జరుగుతుంది. అక్కా చెల్లెళ్ళకి మీ రేవంతన్న కానుక జిల్లాలకి సరఫరా ప్రారంభం అని చెప్పేసి ఇక్కడ ముద్రించడం అయితే జరిగింది. అక్కా చెల్లెళ్ళకి మీ రేవంతన్న కానుక పథకం పేరిట తెలంగాణలోని మహిళా సంఘాల ఎస్హెచ్ సభ్యులకి ఉచిత చీరలను ప్రభుత్వం పంపిణీ చేయనుంది. అయితే ఈ యొక్క చీరలను ప్రతి మహిళలకి ఇచ్చేందుకు అనుగుణంగా లేకుండా ఇక్కడ స్వయం సహాయక సంఘాలు వెలుగు గ్రూప్స్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది కదా, ఆ వెలుగు గ్రూప్స్లో ఉన్నటువంటి మహిళలకి ఒక్కొక్కరికి రెండు చీరల చొప్పున ఈ యొక్క చీరలను అయితే పంపిణీ చేయడానికి రెడీ అవుతుంది. చీరల తయారీ పూర్తి కావస్తుండడంతో జిల్లాలకి సరఫరా ప్రారంభమైంది అని చెప్పేసి కూడా ఈ యొక్క ప్రముఖ దినపత్రిక ఆర్టికల్లో మనకి రావడం అయితే జరిగింది. ఇక్కడ ఒక్కొక్క శారీ విలువ ఎనిమిది వందల రూపాయలు ఉండేటటువంటి క్వాలిటీ పట్టు చీరని ప్రతి మహిళకి రెండు చీరల చొప్పున ఈ వెలుగు గ్రూపులలో ఉన్నటువంటి సభ్యులకి ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. ఆ విధంగా అరవై ఐదు లక్షల మంది మహిళలైతే వెలుగు గ్రూపులో ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. ఈ అరవై ఐదు లక్షల మందికి అరవై ఐదు లక్షల ప్యాకేజెస్ ఇందాక నేను మీకు చూపించినటువంటి లామినేటెడ్ బ్యాగ్స్ని అయితే ఇవ్వనున్నారు. ఇందుకు అనుగుణంగా అధికారులు కార్యాచరణ రూపొందించారు. రూపాయలు మూడు వందల పద్దెనిమిది కోట్లు విడుదల చేయడంతో మార్చి నుంచి వీటి తయారీని చేనేత జౌళి శాఖ చేపట్టింది. ఇప్పటివరకు యాభై ఐదు లక్షల చీరలు తయారయ్యాయి. శుక్రవారం నుంచి జిల్లాలకి సరఫరా చేస్తున్నారు. బతుకమ్మ పండుగ నాటికి చీరలు పూర్తిగా సిద్ధమవుతాయి. చీరలను పెట్టి ఇచ్చేందుకు అరవై ఐదు లక్షల బీఓపీపీ లామినేటెడ్ ఓవెన్ బ్యాగులను తయారు చేశారు. నేను ఇందాక మీకు వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, ఆ విధమైనటువంటి బ్యాగులు తయారు చేసి ఆ బ్యాగుపై C M Revanth Reddy, deputy C M Bhatti, మంత్రులు సీతక్క, తుమ్మల ఫోటోలను ముద్రించి ఈ విధమైనటువంటి ప్రచారం కూడా చేస్తూ ఈ యొక్క పంపిణీ చీరలనైతే చేపట్టడం జరుగుతుంది అని చెప్పేసి ప్రముఖ దినపత్రికలో మనకి రావడం అయితే జరిగింది. ఈ విధంగా చీరలని కూడా మీరు చూడొచ్చు. ఈ విధమైనటువంటి డిజైన్, ఈ విధమైనటువంటి పట్టు నాణ్యతతో కూడినటువంటి రెండు చీరలని ఈ విధమైనటువంటివి పంచిపెట్టాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. సో ఇదే మాదిరిగా ఈ రెండు చీరలని ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంచిపెట్టడం జరుగుతుంది, బతుకమ్మ చీరలు. సో వీటి మీద మీ యొక్క అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన టాపిక్. ఇలాంటి లేటెస్ట్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.